దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునందెలియరే, కేవలం నమ్ముకొనిన పరలోక జీవంబు మనకబ్బును. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునందెలియరే, కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మనకబ్బును. యేసుక్రీస్తను పేరున రక్షకుడు వెలసినాడిల లోపల, దోసకారి జనులతో నింతో సుభాషలను పల్కినాడు. యేసుక్రీస్తను పేరున రక్షకుడు వెలసినాడిల లోపల, దోసకారి జనులతో నింతో సుభాషలను పల్కినాడు. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునందెలియరే, కేవలం నమ్ముకొనిన పరలోక జీవంబు మనకబ్బును. మూడవ దినమందున యేసుండు మృతి గెల్చి లేచినాడు. నాడు నమ్మిన మనుజులు చూచిరి నలువది దినములందున్. మూడవ దినమందున యేసుండు మృతి గెల్చి లేచినాడు. నాడు నమ్మిన మనుజులు చూచిరి నలువది దినములందున్. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునందెలియరే, కేవలం నమ్ముకొనిన పరలోక జీవంబు మనకబ్బును. కేవలం నమ్ముకొనిన పరలోక జీవంబు మనకబ్బును. నమ్మి బాప్తిస్మముందు నరులకు రక్షణ మరి కల్గును. నమ్మనొల్లకపోయేడు నరులకు నరకంబు సిద్ధమనెను. నమ్మి బాప్తిస్మముందు నరులకు రక్షణ మరి కల్గును. నమ్మనొల్లకపోయేడు నరులకు నరకంబు సిద్ధమనెను. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునందెలియరే, కేవలము నమ్ముకొనిన పరలోక జీవంబు మన కబ్బును. కేవలం నమ్ముకొనిన పరలోక జీవంబు మన కబ్బును.